Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. రాజమహేంద్రవరంలోని శ్రీ పాత సోమాలమ్మ ఆలయం కోలాటం కళాకారుల గజ్జ పూజ మహోత్సవంతో కలకలలాడింది. తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆధ్యాత్మిక నగరమైన రాజమహేంద్రవరంలో కొలువై ఉన్న శ్రీ పాత సోమాలమ్మ ఆలయంలో 270వ గజ్జ పూజ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కన్నుల పండుగ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ ప్రత్యేకాధికారి ఆచార్యులు పగడాల ఆనంద తీర్థచార్యులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుడు మానవ జీవితాన్ని ఇచ్చింది పూజించడం కోసమేనని, దేవుడికి కృతజ్ఞతలు తెలపడానికి నిత్యం పూజలు చేయాలని అన్నారు. కోలాటం దేవుడికి చేసే ఒక పూజగా వర్ణించారు. దీనిని భావితరాలకు కూడా నేర్పించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని కోలాటం కళాకారులు సురేష్ సారథ్యంలో నిర్వహించారు. గజ్జ పూజ అనంతరం మహిళలు, చిన్నారులు చేసిన కోలాట ప్రదర్శన భక్తులను విశేషంగా ఆకట్టుకుంది.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకారరూపిణి, క్లీంకారవాసిని, జగదేకమోహిని, ప్రకృతి స్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి. సర్వార్థదేహిని, సకలార్థవాహిని, భక్తాభదాహిని, దహరాబ్జదేహిని. సర్వార్థదేహిని, సకలార్థవాహిని, భక్తాభదాహిని, దహరాబ్జదేహిని, ఓంకారరూపిణి.
కలియుగ అశేష కోట్లాది భక్తుల ఇలవేల్పోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్థానం అంటే బ్రహ్మాండే నాస్తికించనాట, ఇంకా బ్రహ్మాండంలో వెతికినా లేవు. అదే తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానంలో ధర్మ ప్రచారాన్ని ముమ్మరంగా సాగిస్తోంది. ఈ కలియుగంలో అంతరించిపోయిన హైందవ సంస్కృతిని పునరుద్ధరించడానికి బహుముఖములుగా తిరుపతి దేవస్థానము ఒక ధర్మ ప్రచార, హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్ట్, ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్, ఇలాగా అనేక బహుముఖములుగా ధర్మ ప్రచారాన్ని చేస్తూ ప్రస్తుతం దాస సాహిత్య ప్రాజెక్ట్ అనేది అది కర్ణాటక పురంధరదాసుల వారి యొక్క కీర్తనలను వ్యాప్తి చేయడానికి అయినప్పటికీ అశేష తెలుగు ప్రజలు, విశేషంగా కోస్తా బెల్ట్లో ఉన్నటువంటి ప్రతి వాడవాడలో, గ్రామ గ్రామాల్లో, మారుమూల గ్రామాల నుంచి మహానగరాల వరకు అందరూ ఈ సంకీర్తనలు నేర్చుకునేదే కాక దానికి తగిన కోలాటలు కూడా వేస్తూ మన యొక్క ప్రాచీన వైభవాన్ని, సంస్కృతిని ఆ జనాలందరూ కూడా చాలా చక్కగా బయటికి తీసుకొస్తున్నారు. దానికి కారణము మాచే నిర్మింపబడిన ఈ గురువర్యులు చాలామంది ఉన్నారు, కోలాటలు సంకీర్తనలు నేర్పేవారు. ప్రస్తుతము మన సురేష్ గారు ఈ యొక్క కోలాట బృందాన్ని చాలా చక్కగా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ ఒక దగ్గర చేర్చి ఏదో వెస్ట్రన్ మ్యూజిక్, పాశ్చాత్య సంగీతానికి, పాశ్చాత్య సంస్కృతికి ఈరోజు మన యువత తల వంచిపోతే అక్కడి నుంచి తీసుకొచ్చి మన సనాతన హిందూ ధర్మంలో ఉన్నటువంటి సంకీర్తనలు, ఆ కోలాటంలో కళలను మళ్ళా నేర్పించి వారందరినీ కూడా భారతీయ ఈ ఒక సంస్కృతిలో ఉండేటట్టుగా చాలా చక్కగా పనిచేశారు. అది ఈరోజు నాకు చాలా ఆనందమైంది.